తెలంగాణ ఉద్యమకారులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను వెంటనే అమలు పరచాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు డిమాండ్ చేశారు. సోమవారం భూపాలపల్లి జిల్లా మల్హర్రావు మండల కేంద్రమైన తాడిచెర్లలో తెలంగాణ ఉద్యమకారులు ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమా శ్రీనివాస్ పిలుపు మేరకు శాంతియుత దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఉద్యమకారులు ప్రభాకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ ప్రభుత్వం ఏర్పడి పదిహేడు నెలలు గడుస్తున్నా తెలంగాణ ఉద్యమకారుల హామీలను నెరవేర్చకుండా జాప్యం చేయడం దారుణమన్నారు. రాష్ట్ర సాధన కోసం దశాబ్దాల కాలం పాటు తమ వృత్తులను, వ్యాపారాలను పక్కన పెట్టి నేడు ఆర్థికంగా, శారీరకంగా నష్టపోయి అనేక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తెలంగాణ ఉద్యమకారులను గుర్తించేందుకు కమిటీ వేయాలని, అందుకు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు ప్రత్యేక చొరవ తీసుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేయాలని, జార్ఖండ్ తరహాలో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఉద్యమకారులకు పెన్షన్, బస్సు, అలాగే ట్రైన్, హెల్త్ కార్డులు తదితర వాటిని అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు.
నేటి కూడా ఉద్యమకారుల అంశాన్ని కనీసానికి మరి మాట్లాడకపోవడం, మర్చిపోయినట్టు ఉండడం చాలా దారుణమైనటువంటి అంశం. ఇది మమ్మల్ని తీవ్ర మనోవేదనకు గురి చేస్తూ ఉంది. ఉద్యమకారులు పదేళ్ల పాటు రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర సాధన కోసం విశేషంగా తమ మా వృత్తులను, వ్యాపారాలను పక్కన పెట్టి రాష్ట్ర సాధన ధ్యేయంగా మరి కృషి చేసి నేడు ఆర్థికంగా చితికిపోయి అనారోగ్య కారణాల వలన మేము ఎంతో దుర్భర జీవితాలను గడుపుతున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పునరాలోచన చేసి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను ఏదైతే మేనిఫెస్టో పెట్టినో రెండు వందల యాభై గజాల ఇంటి స్థలంతో పాటు జార్ఖండ్ తరహాలో ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి మాకు ఉచిత ట్రైన్, బస్ పాసులు అందజేసి, పెన్షన్లు అందజేసి మరి న్యాయం చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఉద్యమకారుల అంశాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోయే బాధ్యత కూడా శ్రీధర్బాబు తీసుకోవాలని, మా అందరినీ ఆదుకుంటారని ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ,
తెలంగాణ, తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ, జై.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్లు జోహార్, జోహార్లు జోహార్, జై తెలంగాణ.